Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజైతే మేము బయటకు వెళ్తున్నాము, రాజమండ్రి వెళ్ళామన్నమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి చిన్న పని మీద వెళ్ళాము. అదంతా వీడియోలో చూపిస్తున్నాను. పిల్ల అయితే వెళ్ళాక బాగా ఆడుకుంటుంది, అవన్నీ కూడా వీడియోలో ముందుంటాయి చూడండి. ఈవేళ అయితే కూరలు వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఆనపకాయ పప్పు, చారు, వంకాయ కారం పెట్టి కూర, ఆవకాయ, తొక్కుడు పచ్చడి ఇవన్నీ చేశారు. మెంతి పద్దలు అన్నీ చేశారు. మామూలుగా ఇంట్లో ఇన్ని ఐటమ్స్ చేస్తారు రోజును, అలాగే మొత్తం ఐటమ్స్ అన్నీ చేశారు. కొత్తగా ఏంటంటే తొక్కుడు పచ్చడి అనేది కలిపారనమాట కొత్తగా. బాగుంది, చాలా టేస్ట్ చాలా బాగుంది. ఇవన్నీ వేసుకుని మేము వెళ్ళేసరికి 11 అయింది. ఇంకా ఒక 1 అవర్ ఆగి భోజనాలు అన్నీ చేసి ఇంకా తినేసామన్నమాట. నెక్స్ట్ అయితే పిల్ల ఆడుకుంటుంది, అని వదిలేసాను అలాగా. ఇంకా ఇది బాగా సరదాగా ఆడుకుంటుంది. అక్కడెక్కడ దాక్కుని మా అమ్మగారు ఇది ఆడుకుంటున్నారు, మా అమ్మగారు దీన్ని ఆడిస్తున్నారు. దాక్కోమని చెప్పి వెతుక్కుంటూ వెతుకుతున్నట్టు ఆడుతున్నారనమాట ఇద్దరును. ఇది ఇలా ఆడుకుంటుంది. వాయిస్ పెడుతుంది కానీ బాగాలేదు వాయిస్, వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగాలేదు. ఇల్లు ఏదో కన్స్ట్రక్షన్లో ఉంది, దానివల్ల ఏంటంటే కొంచెం గజిబిజిగా ఉంటుంది అనమాట వాయిస్ లింక్ అనుకుని పెట్టలేదు. ఇది అలా దాక్కుంటూ ఉంటే మా అమ్మగారు ఆడిస్తున్నారు. ఇక్కడ అమ్మమ్మగారి ఇంట్లో దేవుడి గుడి ఉంటుందండి, రామాలయం. అంటే రామాలయం లాగా రాముడిది ఆంజనేయ స్వామిది గుడి ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మా అమ్మమ్మగారు నిత్యం పూజలు చేస్తారు. ఇంకొక ఆంజనేయ స్వామి విగ్రహం, పక్కనేమో వినాయకుడి విగ్రహం. నిత్య పూజ నిత్య దీపారాధన చేస్తారు. అన్నం రోజు నైవేద్యం పెడతారు, మహా నైవేద్యం. ఇంకా రిటర్న్ అయితే భోజనాలు చేసి పడుకుని ఇంకా రిటర్న్ వచ్చేసాము. 4:30కి బయలుదేరాము, ఇంకా అలా వచ్చేస్తున్నాం అనమాట. ఇదైతే నేను చెయ్యేసానని చెప్పి అది కూడా అలా చెయ్యేసుకుంటుంది. అది వీడియో క్లిప్ తీసానమాట. నేను చెయ్యేసినా వస్తుంది, అది చాలా ఉంది దీనికి. నెక్స్ట్ అయితే ఇంకా ఇలా సింగిల్ సైడ్ కూర్చుంటానని పేచీ పెట్టింది, కనిపించట్లేదని డబల్ సైడ్ కూర్చోనంది. ఇంకా వచ్చేసేటప్పుడు మడికలో అయితే పువ్వులు తీసుకున్నాము, మల్లెపూలు. మల్లెపూలు అయితే ఒక బార్ తీసుకున్నాము, ఎందుకంటే అమ్మవారికి అది పెట్టాలి కదా, శుక్రవారం అది ఉంది కదా అని చెప్పి ఒక బార్ తీసుకోమన్నాము. ఇక్కడ రేట్లు తక్కువ ఉంటాయి, మడికలోను కడియపులంకలోను అది కొంచెం రేట్లు తక్కువ ఉంటాయి. ఇది మేము తీసుకున్నది అయితే కడియపులంకలో తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇంట్లోకి కూరలు కూడా తీసుకున్నాము. అంటే కూరలన్నీ కొంచెం నిండుకున్నాయని ఇంకా ఆగి దుల్ల ఆగి కూరలు అవి కూడా తీసుకున్నామంట, చాలా ఫ్రెష్గా ఉన్నాయని. ఇంకా ఈ కొన్ని కూరలు తీసుకుని అయితే ఇంక ఇంటికి వచ్చాము. ఇప్పుడే ఇంటికి వచ్చాము, ఒక 5 minutes అయింది. మొహాలు మొత్తం వాడిపోయాయి ఎండకి. బయలుదేరింది మేము 4:30కి బయలుదేరాము. ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి టైం వచ్చేసి 4:45కి బయలుదేరాము. 5:30 కల్లా ఇంటికి వచ్చేసాము. ఫుల్ స్ట్రెయిన్. ఇప్పుడు ఇంటికి వచ్చాక మళ్ళీ తుడుచుకోవాలి, చూడండి అవన్నీ తుడవాలి. తుడిచి మళ్ళీ అప్పుడు ఫ్రెష్ అయ్యాక నెక్స్ట్ దేవుడి దీపం పెట్టాలి. నేను ఈవినింగ్ కూడా దేవుడికి దీపం పెడతాను, స్నానం సాయంత్రం కూడా పెడతాం దీపము. ఈవినింగ్ దేవుడికి దీపం పెట్టాక అప్పుడు అన్నం వండాలి పిల్లకి.
పిల్లకి ఈవినింగ్ అన్నం వండేసి నైట్కి ఏదైనా వేపుడు వేయించేస్తాను, బంగాళదుంప ఏదో ఒకటి. vlog అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. నాకు మా పిల్ల చాలా హెల్ప్ చేస్తుంది. ఎంత హెల్ప్ చేస్తుందంటే మొక్కల్లో నీళ్ళు పోసేస్తుంది అనమాట కదా అజ్జా. అమ్మో, దీనికి నీళ్ళు పిచ్చి, నీళ్ళు అంటే ఇష్టము.
కదా.
బాబోయ్,
ఇంకా చాలా పనులు ఉన్నాయి నాకు. ఇంకా చాలా పనులు ఉన్నాయి.
ఇంకా చాలా పనులు ఉన్నాయా?
గిన్నె పోలే అన్ని తక్కువ తక్కువ ఇంకా తక్కువ.
పోయి
ఇవాళకి పని ఉంది,
అయ్య బాబాయ్, అవునా? ఇవాళ ఎక్కువ పని ఉందా?
పని ఉంది. వెళ్ళిపోయిండు. ఇంకా నేను అసలు
మొక్కని కడగక్కర్లేదు, మొక్కని నీళ్ళు పోస్తే చాలు.
ఎక్కడికి చూడు ఇంటికి వస్తుందో. ఇంట్లో పోతే ఫస్ట్, ఇంట్లో ఫస్ట్ పోయాలి. అమ్మ ఇంకో
ఓయ్ ఓయ్.
పారిపోతున్నాను. ఎన్ని నీళ్ళు పోయాలో చూసావా? ఎన్ని నీళ్ళు పోయాలో దీనికి.
That's today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.